యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వీరు దశమహావిద్యల్లో భాగంగా ఏ విద్యా ఉపాసన గనక చేసుకున్నట్లయితే అత్యంత యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారు ప్రథమ విద్య అయినటువంటి దశమహావిద్యలలో మొదటి విద్య అయినటువంటి కాళీ విద్యను గనక అభ్యసించినట్లయితే, ఉపాసించినట్లయితే, ఆ కాళీ అమ్మవారి ఆరాధన గనక చేసుకున్నట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతాయి. ఈవిడ కృష్ణవర్ణంతో ఉంటుంది అమ్మవారు. ఆశ్వీజమాసము బహుళ అష్టమి ఈ అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఆశ్వీజ బహుళ అష్టమి తిథి రోజున ఎవరైతే ఉపాసన చేయాలని అనుకుంటున్నారో మకర రాశి వారు ఈ అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు చక్కగా ఆశ్వీజ బహుళ అష్టమి తిథి రోజున చక్కగా గురుపూర్వకంగా మంత్రోపదేశం అనేటువంటిది గురుముఖత మంత్రోపదేశం పొంది చక్కగా ఈ కాళీ ఆరాధన గనక చేసుకున్నట్లయితే ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందుతారు. ఈమె కాలస్వరూపిణిగా ఖ్యాతి పొందినటువంటి దేవతగా చెప్పబడింది. ఈ కాళీ ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనటువంటిదిగా శాస్త్రంలో చెప్పబడింది. అలాగే శాక్తేయ సాంప్రదాయంలో విశేషమైనటువంటి శక్తిగా కాళీ శక్తి చెప్పబడింది. తంత్రోక్త మార్గంలో ఈ కాళీ మహావిద్యని గనక ఆరాధించినట్లయితే సకల రోగాల నుండి విముక్తులవుతారు, సకల బాధల నుండి విముక్తులవుతారు, శత్రునాశనం కలుగుతుంది, దీర్ఘాయువు అనేటువంటిది చక్కగా కలుగుతుంది. సకల పూజ తత్వము అంటే అందరి చేత విశేషంగా గౌరవింపబడతారు. మరి సమాజంలో గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి, జనాకర్షణ పెరుగుతుంది, సకల శత్రు నాశనము కలుగుతుంది, సకల ఐశ్వర్య భోగభాగ్యములు అన్నీ కూడా ప్రసాదించేటువంటి దేవత కాళీ దేవత. కాబట్టి ఈ కాళీ ఉపాసన మకర రాశి వారు గనక చేసుకున్నట్లయితే తప్పకుండా అష్టైశ్వర్య భోగభాగ్యములు కలుగుతాయి. మరి సకల బాధల నుండి కూడా విముక్తులవుతారు, దీర్ఘాయువు అనేటువంటి లభిస్తుంది, అపమృత్యు దోషములు ముఖ్యంగా పరిహరింపబడతాయి. కాబట్టి మకర రాశి వారు కాళీ ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనటువంటి శక్తి. ఈ కాళీ అమ్మవారిని ఆరాధించండి, ఉపాసన చేయండి, విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందండి. మకర రాశి వారికి గనక చూసుకున్నట్లయితే దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను గనక ఉపాసించినట్లయితే వీరికి బాగుగా ఉంటుంది, యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క లక్షణాదులు గనుక గమనించినట్లయితే వీరు విశేషంగా కుటుంబంపై అమితమైనటువంటి ప్రేమ ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమములపైన ఆసక్తి అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ధనము సంపాదించి ధర్మ కార్యక్రమముల రీత్యా ఖర్చు చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వారు, విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి శక్తి కలిగినటువంటి వారు, అలాగే మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, కార్యశూరులుగా చెప్పుకోవచ్చును. అలాగే వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు, అందరినీ గౌరవంగా చూసేటువంటి వ్యక్తులు, దయాదాక్షిణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే ఏకసంతాగ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చును. విశేషమైనటువంటి విద్యావంతులుగా చెప్పుకోవచ్చును. తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను పూజించేటువంటి వారు, గొప్పగా పేరున్నటువంటి వ్యక్తులతో మంచి పరిచయాలు అనేటువంటి అధికంగా ఉంటాయి. హితముగా మృదు మధురంగా మాట్లాడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. ఇవి మకర రాశి వారి యొక్క లక్షణాలు. మకర రాశి వారు అత్యుత్తమమైనటువంటి ఉత్తమ పరిస్థితులు పొందడానికి ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని గనక పఠించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు.
మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసన గనక చేసుకున్నట్లయితే మీనరాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని గనక చూసుకున్నట్లయితే దశమహావిద్యల్లో రెండవదైనటువంటి మహావిద్య తారాదేవి అని చెప్పబడింది. ఎవరైతే శ్రీ తారాదేవి యొక్క ఉపాసన చేస్తారో వారికి అష్టైశ్వర్య భోగభాగ్యములన్నీ కూడా కలుగుతాయి. ఈ తారాదేవి నీలవర్ణంతో ప్రకాశిస్తూ మరి ఉండేటువంటి దేవత తారాదేవి. ఈ దేవికి ప్రీతికరమైనటువంటి మాసము చైత్రశుద్ధ నవమి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. కాబట్టి చైత్రశుద్ధ నవమి రోజున విశేషంగా ఎవరైతే ఉపాసన చేయాలనుకుంటున్నారో మీనరాశి వారు చక్కగా గురుముఖత మంత్రోపదేశం పొంది శ్రీ తారాదేవిని ఆరాధన చేయండి. సమస్తష్టైశ్వర్య భోగభాగ్యములు అనేటువంటివి తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈవిడ వాక్కుకు అధిదేవతగా చెప్పబడింది. ఈమెనే నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. ఈ సాధన చేయడం వల్ల తారాదేవి సాధన ఉపాసన, ఈ తారాదేవిని ఆరాధించడం పూర్వకంగా మంచి వాక్పటిమ కలుగుతుంది. అలాగే మంచి కవిత రచనా శక్తి వస్తుంది, మంచి విద్యాబుద్ధులు నెరవేరుతాయి. అలాగే వాక్శుద్ధి కలగడము, శత్రునాశనము కలగడము, శత్రులపై జయం కలుగుతుంది. అలాగే మంచి దివ్య జ్ఞానం అనేటువంటిది లభించే దేవతగా ఈ తారాదేవిని చెప్పబడింది. అలాగే ఐశ్వర్యం లభిస్తుంది, కష్ట నివారణ కలుగుతుంది, సమస్త కష్టముల నుండి అమ్మవారు బయటపడి వేస్తూ ఉంటుంది. అష్టైశ్వర్య భోగ భాగ్యములు అన్నీ కూడా ప్రసాదించే దేవత శ్రీ తారాదేవిగా చెప్పబడింది. ముఖ్యంగా నీల సరస్వతిగా పిలుస్తారు. మంచి వాక్శుద్ధి అనేటువంటిది కలగడము, జయం కలగడము, కార్యజయం కలగడము ప్రసాదించే దేవత శ్రీ తారాదేవి. కాబట్టి మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో చక్కగా శ్రీ తారాదేవిని ఆరాధించి సకలస్థైశ్వర్య భోగభాగ్యములు పొందండి, యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.